ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సర్ప్రైజ్ అయింది. శామగడ్డ చెట్టు ఇప్పుడు శామగడ్డ ఊరింది. ఈ చెట్టు వీకేస్తాను. ఇప్పుడు శామగడ్డ చెట్టు వీకినాం. ఇప్పుడు గడ్డలు వెళ్ళినాయి. ఇప్పుడు ఈ గడ్డలను మనం చుంచుకొని ఇవి బాకెట్లు వేసుకొని మంచిగా కడుక్కోవాలి. చూడు ఇగో గడ్డలు, ఇగో శామగడ్డలు వెళ్ళినాయి. ఇప్పుడు ఈ గడ్డలను మనం శుభ్రంగా కడుక్కొని పులుసు పెట్టుకొని వండుకోవచ్చు, టమాటాలు వేసుకొని వండుకోవచ్చు. ఇప్పుడు అర్ధ కిలో ఒక్క చెట్టుకు అర్ధ కిలో శామగడ్డ వెళ్ళింది. ఇప్పుడు ఇలా మనం ఇంటి దగ్గర చిన్న జాగా ఉంటే ఇట్లా చెట్లు పెంచుకొని గడ్డలు కూర వండుకోవచ్చు. ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సర్ప్రైజ్ అయింది. శామగడ్డ చెట్టు ఇప్పుడు శామగడ్డ ఊరింది. ఈ చెట్టు వీకేస్తాను. ఇప్పుడు శామగడ్డ చెట్టు వీకినాం. ఇప్పుడు గడ్డలు వెళ్ళినాయి. ఇప్పుడు ఈ గడ్డలను మనం చుంచుకొని ఇవి బాకెట్లు వేసుకొని మంచిగా కడుక్కోవాలి. చూడు ఇగో గడ్డలు, ఇగో శామగడ్డలు వెళ్ళినాయి. ఇప్పుడు ఈ గడ్డలను మనం శుభ్రంగా కడుక్కొని పులుసు పెట్టుకొని వండుకోవచ్చు, టమాటాలు వేసుకొని వండుకోవచ్చు. ఇప్పుడు అర్ధ కిలో ఒక్క చెట్టుకు అర్ధ కిలో శామగడ్డ వెళ్ళింది. ఇప్పుడు ఇలా మనం ఇంటి దగ్గర చిన్న జాగా ఉంటే ఇట్లా చెట్లు పెంచుకొని గడ్డలు కూర వండుకోవచ్చు.